అవునబ్బా, ఎవలన్నా మిమ్మలను ఏ సర్వే అన్నా చేసిండ్రా? ఏ పార్టీ కోటేస్తావనో, ఏ లీడర్ అయితే మంచిగుంటదనో, తింటానికి ఏం కాయిష్ చేస్తావనో, ఏ సొంటి కొలువు కావాలనో, పెండ్లికి ఎంత ఖర్చు పెడతారనో ఏదన్నా అడిగిండ్రా మిమ్మలను? ఎందుకంటే రోజుకో సర్వే వస్తుంది. చాలా మంది ఇట్లుంటారు అట్లుంటారు, అది నచ్చుతుంది, ఇది తింటారట, అది తాగుతారట అని. గసొంటిదే ఇప్పుడు మీకోటి చూపిస్తాం. మరి తెలంగాణలో ఎందరిని అడిగినరో ఏమని అడిగినరో కానీ వాళ్ళు చెప్పిన రిపోర్ట్ అయితే గిట్లుంది.
అరే యువల్వాయ తెలంగాణ తక్కువ అంచనా వేసేది, చలో చూసుకుందామా మీతోటి అవుతుందా మా లెక్క దాగుడు? మీరు కోటర్కే అవుట్ అయితే మేము పుల్లు గుంజినా గింత కూడా జనకము. మా పట్న పొలతోటి కాదు కానీ దమ్ముంటే మా పల్లెటూరులతోటి పెట్టుకోండి పోటీ, మా తాకతేందో చూపిస్తారు. అవు మళ్ళా దేశం మొత్తంలో బగ్గా మందేస్తున్నది తెలంగాణ విలేజ్ అన్నాలే. ఏడాది పేరు మీద ఒక్కొక్కరు మూడు వేల అరవై ఒకటి ఖర్చు పెడుతుంటే దేశంలో సగటు ఉత్త నాలుగు వందల ఎనభై ఆరు రూపాయలే. వాళ్లకు మనకు కూల్ డ్రింక్ తాగేటోళ్లకు బీర్ లేపేటోళ్లకు ఉన్నంత ఫరకు ఉంది. ఇక మన సిటీ చూస్తే రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఆరులు పెడుతున్నారట లిక్కర్కి. అగో మేమేం తాగేది ఎంత పెట్టేది మీరు వచ్చి చూసిరా అనేరు. ఢిల్లీలో ఉండే ఓ సంగపోలు దేశమంతా అరుచుకుంటే తాగుట్ల తెలంగాణలో తోపులని తేలిందట. మరి కావచ్చు కూడా పట్నాల రోడ్డుకో వైన్స్, ఊళ్ళ గల్లీకో బెల్ట్ షాపు, హిరాం లేకుంటే ఇరవై నాలుగు గంటల సర్వీసు, పైసలు లేకుంటే ఉద్దర ఖాతాగిన నడుస్తుందా. ఇగేమున్నది ఇట్లా ఓవుడు అట్లా సప్పరిచ్చోడు. కానీ ఏడాదంతా ఉత్త మూడు వేలే పెడుతున్నారంటే మనోళ్ళు మస్తు నారాజ్ అవుతుండొచ్చు. మంచి రిమ్మ బ్రాండ్ అయితే ఒక్క సిట్టింకే పైక ముడుస్తుందా. ఇదే కాదు లో సిగరెట్లు గుంజుట్లా గుట్కాలు నమ్ముట్లా కూడా దూసుకుపోతున్నారట. ఇప్పటికైతే దేశంలో మూడో ర్యాంకు, జోరు వేస్తే అల్కగా ఫస్ట్కి వస్తామట. సిటీలో ఏడాదికి ఆరు వందల ఇరవై నాలుగు రూపాయలు పెడుతుంటే పల్లెలలో నాలుగు వందల పదిహేను రూపాయలు ఖర్చు చేస్తురట. పట్నపోలు మంచి మంచి సిగరెట్లకు మరిగితే ఊళ్ళ పొంట బీడీలు గుట్కాలకు మంచి డిమాండ్ ఉందట. గల రిపోర్టు ప్రకారము ఏ డెవలప్మెంట్ లో ఎట్లున్నా మనసు తృప్తి చేసుకునే రిమ్మల మాత్రం బొమ్మ చూస్తున్నాం అన్నట్టు.